జై శ్రీకృష్ణ పరమాత్మకు. విద్య నేర్పిన గురుదేవులకు నమస్కరించుకుంటూ ఈరోజు మనము గురువు ఎవరు, గురువెవరు, జగద్గురువు ఎవరు, ఎవరిని అంటారు అనే అంశం గురించి తెలుసుకుందాం, పరిశీలిద్దాము. ఇక్కడ దేవుని విషయం దేవునికే తెలుసు, దేవుని విషయం దేవుడికే తెలుసు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఏ మానవుడికి తెలియదు దేవుని విషయం, ఏ మానవుడికి తెలియదు. కాబట్టి దేవుడు విషయం ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలి. మరి దేవుడు చెప్పాలి అంటే దేవుడికి ఒక ధర్మం ఉంది కదా, మనము తెలుసుకున్నాం. దేవుడికి ఒక ధర్మం ఉందని తెలుసుకున్నాం. దేవుడు కనిపించేవాడు కాదు, మనిషి కాదు, మాట్లాడేవాడు కాదు, పనిచేసేవాడు కాదని తెలుసుకున్నాము. మరి అలాంటి దేవుడు కనిపించేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు, పనిచేసేవాడు కాదన్నప్పుడు మనకి దేవుడి విషయం ఎవరు చెప్తారు? మరి మనుషులు చెప్పేది జ్ఞానమేనా అంటే మనుషులు చెప్పేది జ్ఞానం కాదు. దేవుడి విషయం దేవుడికే తెలియాలి కాబట్టి దేవుడే చెప్పాలి. ఎలా చెప్తాడు దేవుడు? ఇక్కడ మనం పరిశీలించి చూసుకుంటే ఇక్కడ గీతలో అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు అర్జున రాజవిద్య రాజగుహ్య యోగంలో ఇలా చెప్పారు. అర్జున, అతి రహస్యమైనది, అతి రహస్యమైనది, ఎవరికీ తెలియనిది నీకు బోధిస్తున్నాను. ఎంతో రహస్యమైనది, ఏ మానవుడికి తెలియనిది నీకు చెప్తున్నాను అన్నారు శ్రీకృష్ణ భగవానుడు. అంటే అప్పటి వరకు భూమి మీద ఎవరికీ తెలియలేదనే కదా. అతి రహస్యమైనది, అతి గుహ్యమైనది అర్జున, ఇది నీకే తెలియచేస్తున్నాను అని చెప్పారు. అంటే అతి రహస్యమైనది అంటే ఏ మనిషికి తెలియలేదనే అర్థం. ఈ జ్ఞానము అతి రహస్యమైనది, ఇది నీకు ఎంతో క్షేమకరమైనది. ఈ జ్ఞానం వల్ల నువ్వు మోక్షం కలిగే, నీకు మోక్షం కలిగేది నేను జ్ఞాన సహితముగా చెప్తాను, నీకు జ్ఞాన సహితంగా చెప్తున్నాను విను అర్జున అని శ్రీకృష్ణుల వారు గీత గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పి ఉన్నారు మనకి.
అతి రహస్యమైనది చెప్పాను అంటే ఎలా చెప్తారు అంటే, దేవునికి కొన్ని ధర్మాలు ఉన్నాయి అని మనం ముందే తెలుసుకున్నాం కదా. ఇక్కడ దేవుని విషయం దేవునికి తప్ప ఎవరికీ తెలియదు. చెప్తే దేవుడి విషయం గురువు చెప్పాలి. మరి గురువు ఏ రూపంలో ఉంటాడు అంటే మనిషి రూపంలోనే ఉంటాడు. మనిషి దేవుడు కాదు కదా అనే ప్రశ్న మనకు రావాలి. మనిషి దేవుడు కాదు. మరి అలాంటప్పుడు ఎవరు చెప్తారు? గురువే చెప్పాలి. గురువు మనిషిగా వస్తే మనం గుర్తించగలమా? మనిషి దేవుడు కాడు, దేవుడు మనిషి కాడు. మరి ఎవరు అంటే దేవుడు గురువుగా వచ్చి మనకు బోధిస్తాడు. కాబట్టి ఇక్కడ గురువే బోధించాలి. గురువుని గుర్తించగలమా అంటే గుర్తించలేము. శ్రీకృష్ణులు వారు మహాభారత యుద్ధంలో బోధించినది ఐదే ఐదు నిమిషాలైనా అర్జునుడికి మాత్రమే చెప్పారు. అప్పుడు ఆయన గురువని కానీ, ఆయన భగవంతుడని కానీ, దేవాది దేవుడే భగవంతుడిగా జన్మ తీసుకొని వచ్చి మనకి ఈ యుద్ధరంగంలో శ్రీకృష్ణుడిగా ఉండి మనకి జ్ఞానం బోధించాడని కానీ ఎవరన్నా గుర్తించగలిగారా అంటే గుర్తించలేదు. శ్రీకృష్ణుని ఎవరు గురువు అని గుర్తించలేదు. పోనీ గురువుకి శిష్యులు ఉంటారా అంటే గురువుకి శిష్యులు ఉండరు, ఉండరు ఉండొచ్చు. కానీ శ్రీకృష్ణుల వారికి మాత్రం శిష్యులు లేరు. ఇక్కడ మనము చూస్తే ప్రపంచ విధానంలో ఎంతోమంది పీఠాధిపతులు, గురువులు అని పేర్లు పెట్టుకుంటున్నారు. మరి వాళ్ళు గురువులేనా? వారు చెప్పేది దేవుని జ్ఞానమేనా అని మనం ఆలోచించుకొని పరిశీలించి చూస్తే మనకు ఒక సూత్రం ఉంది కదా, ఏ మానవుడు దేవుడి జ్ఞానం చెప్పలేడు అని. ఆ సూత్రం ప్రకారం మరి వీళ్ళు గురువులేనా? ఇప్పటి కాలంలో గురువులంటే ఎలా ఉన్నారు? ఒక ఇంటి పేరుతో వచ్చిన పరంపరంగా వాళ్ళ పెద్దవాళ్ళు చనిపోతే మళ్ళీ చిన్న వాళ్ళ తర్వాత వాళ్ళు చిన్నవాళ్ళైన వాళ్ళకు కూడా అదే పేరుతో ఒక సాంప్రదాయంగా జగద్గురువు అని, గురువు అని ఒక పేరు పెట్టబడుతుంది.
గురువులు అని. అంటే ఇక్కడ ఏంటంటే తుపాకులు పట్టుకున్న వారు తుపాకులు వారము అన్నట్లు, అంటే తుపాకులు పట్టుకోగానే మేము తుపాకుల వారము అన్నట్లు ఒక ఇంటి పేరుగా తయారైంది. అట్లాగే జగద్గురువు గురువు అని పరంపరంగా వస్తుంది, పరంపరగా వస్తుంది ఈ గురువు అనేది అనే పేరు మీద. ఇక్కడ మనం గ్రంథం ఆధారంగా చూసుకుంటే ఈ పీఠంలో జగత్తుకి గురువులు కాకున్నను.